శౌచం అనేది ప్రధానంగా సదాచారం మీద ఆధారపడుతుంది. శౌచం రెండు విధాలు, బాహ్యం, ఆంతరికం. బాహ్యమైన శౌచము మన శుభ్రత అని చెప్తాం. సూక్ష్మ ప్రపంచ శౌచం మరొకటి ఉంది. అంటే స్థూల ప్రపంచ శుద్ధి మనకు తెలుసు, స్వచ్ఛ భారత్ అంటూ ఉంటాం. అంటే చీపులతో తోడవడం, తడిగుడితో తోడవడం, ఇదంతా కూడా శుభ్రత. శుచి అనేది సదాచారం వల్ల వస్తుంది. ఇది చాలా ప్రధానం. ఇక్కడ అంటూ ముట్టు మైలా అని మూడింటితో ఉంటుంది. ఏమంటే ఆత్మకి వేవి అంటం కదా, అందుకు వదిలేశానండి. అందుకు వదిలేదు వీడు, బద్ధకంతో వదిలేశాడు, ఆత్మజ్ఞానంతో వదిలేదు. తెలుసుకోండి ఇక్కడ. అందుకే గృహస్థాశ్రమంలో ఉన్నవారు శౌచం రెండిటితో పాటించాలి ఇక్కడ. ఇది చాలా ప్రధానమైన అవసరము. సదాచారమే శౌచము. ఇదొక్కటి తెలుసుకోవాలంటే ఆ ఒక్క సబ్జెక్ట్ మీద కొన్ని రోజులు చెప్పుకోవచ్చు. శౌచం. స్వాధ్యాయ తర్వాత మాట అంటే శాస్త్రాధ్యయనం చేయాలి. ఏ శాస్త్రం అధ్యయనం చేయాలి? ఇప్పుడు ఇది తెలుసుకున్నాం కనుక రేపటి నుంచి వ్యాకరణం మొదలు పెడతానంటే నహిన రక్షిత రుక్కనని ఆ పరమాత్మకు సంబంధించినటువంటి విషయములు దేని ద్వారా తెలుసుకోగలవో ఆ శాస్త్రం. భగవంతుడు ఏమిటి, ఎలాంటి వాడు, యావానహం యథాభావం చెప్పాడు కదా. నేనేమిటి, నా పనులేమిటి, నా గురించి అర్థం చేసుకున్నాడు. అవి చెప్పే శాస్త్రాలు వెతుకు. అందుకే భగవత్ కథలు, భగవత్తత్వ లీలా రూప గుణస్మరణ వేటి యందు చెప్పబడుతున్నావో వాటిని అధ్యయనం చేయడం స్వాధ్యాయ. పురుషార్చనం, పురుషుడిని అర్చించు అంటే వాడు ఇందాక పురుషుడు అంటే జీవుడు, శరీరం పట్టుకు వేలావాడేవాడు. మరి ఈ పురుషుడు అంటే ఈ జీవుడికి ప్రకృతికి కూడా చైతన్యం ఇచ్చేవాడు. అందుకే వాడికి మరొక పేరు పెట్టారు. భగవద్గీతలో 15 అధ్యాయాల్లో స్వామి చెప్తున్నాడు, నాయన నేను చెప్పిన ప్రకృతి అని దాని లక్షణం క్షరం. ఇప్పుడు మీకు ఇంకా మరికొంచెం అర్థం అవడం కోసం మొత్తం ముందు చెప్పుకున్న 20, దాని లక్షణం క్షరం, పోయేది. ఆ మాటకు వస్తే 4 కూడా పోయేవే. క్షరమనగా ప్రకృతి, అక్షరుడు అంటే జీవుడు, ఇది పట్టుకు వేలాడేవాడు. ఈ క్షరానికి అక్షరానికి చైతన్యం ఇస్తూ రెండిటికి అతీతంగా ఎవడున్నాడో సూర్యుడిలాగా, గోడకి సరస్సుకి అతీతంగా ఉన్న సూర్యుడిలాగా ప్రకృతికి అక్షరుడైన పురుషుడికి అతీతంగా ఎవడున్నాడో వాడిని నేను, అందుకే నన్ను పురుషోత్తముడు అంటారు అన్నాడు. ఇదే పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు కావాలండి, ఆయన పొందితే ప్రాప్తి. అది ఎలాగో తెలుసుకుంటే యోగం, దాని పేరు పురుషోత్తమ ప్రాప్తి యోగం. 15వ అధ్యాయం ఇప్పుడు తెలిసిపోయింది కదా, అంత చక్కగా చెప్పబడుతున్నది ఇక్కడ. అందుకు పురుషార్చనం అంటే ఇప్పుడు ఎవరిని అర్చించడం అది? ఈశ్వరుని అర్చన అన్నాడు ఇక్కడ. ఎవరిని పొందాలో ముందు వాడిని అర్చించాలి. పరిమితి భావం వదులుకోలేని నువ్వు అపరిమితుణ్ణి ముందు పరిమితంగా ఆరాధిస్తూనే, నేను పరిమితంగా ఆరాధిస్తున్నా ఇతను అపరిమితుడిని స్పృహ ఉండాలి. ఇది ఎలాగంటే నువ్వు కాశీకి వెళ్ళినా గంగన్ని ఇంట్లోకి తెచ్చుకోలేవు గనుక పాత్రలో గంగాజలాన్ని తెచ్చుకున్నావు.
ఆ పాత్ర మీద పువ్వు పెడుతున్న ప్రతిసారి నేను గంగను ఆరాధిస్తున్నానే తప్ప నీటిని ఆరాధిస్తున్నా అనుకోవట్లేదు. అదే సమయంలో నేను తెచ్చిన గంగ పాత్రకి మాత్రమే పరిమితం కాదు, అది అనంతమును స్పృహ ఉంది. అదేవిధంగా భగవంతుణ్ణి నువ్వు ఒక నామ రూప విగ్రహ పరిమితుల్లో ఆరాధిస్తున్నా ఆయన ఇందులోనే పరిమితుడు కాడు, అపరిమితుడు. అంత గంగని ఇంటికి తేలేక కుండలో ఎలా ఆరాధిస్తున్నానో అపరిమితమైన ఈశ్వరతత్వాన్ని గ్రహించలేక నేను పరిమితంగా ఆరాధిస్తున్నాను. స్పృహతో పురుషార్చనం ఆయన ఆరాధించాలి. దీన్నే ఈశ్వర ప్రణిధానాద్వా అని పతంజలి యోగశాస్త్రంలో చెప్పినది అదే మాట. స్వధిష్టానం. ఇప్పుడు చూసారు, యోగా అంటే ఇదేనండి. మరి మా యోగా క్లాసులు చెప్పలేదంటే అసలు పతంజలి యోగ శాస్త్రం తప్ప ఇంకేదో చెప్తున్నాను అర్థం ఇక్కడ. ఆ మధ్యలో రెండు లాక్కొచ్చి మిగిలిన వదిలేసి చెప్తున్నదే మనం ఇప్పుడు యోగా అని ఇప్పుడు సెలూన్స్ లాగా పెరిగిపోతున్న సెంటర్లో దొరుకుతున్న పాఠాలు. మౌనం తర్వాత విషయం మౌనం. మౌనం అంటే మనోవికారాలు అణుచుకునుట. సదా ఆసన జయం ఇక్కడికి వచ్చింది. ఇంతవరకు యమనియమాలు అయిపోయాయి. యమనియమాసన, ఇప్పుడు ఆసనం చెప్పాడు. ఇప్పటివరకు చెప్పినవన్నీ యమ నియమాలు, ఇప్పుడు ఆసనం. ఆసన జయం అంటే సాధకుడికి ప్రధానంగా ఆసనంలో కూర్చోగలగాలి. ఆ కూర్చున్న ఆసనంలో స్థిరంగా కూర్చోగలగాలి. స్థిర సుఖమాసనం. నువ్వు ఈ ఆసనం వెయ్యు, అది నీ సుఖంగా అనిపించేటట్టు ఉండాలి. అందులో కాసేపు కూర్చున్న కొంచెం ఇబ్బంది అండి, కాస్త కాలు అలా పెట్టి జపం చేయించారు ఆవిడ. తప్పు లేదండి, పాపం ఒంటిగా అంత స్థితి తెచ్చుకునే వరకు వచ్చారు కనుక జపం మానేసే కంటే అలా కూర్చుని కూడా చేయించారు, అది విషయం. ఎందుకంటే ఒక ఆవిడ ఇదివరకు కింద కూర్చుని జపం చేశానండి, డాక్టర్ గారు కూర్చోవద్దన్నారని చెప్పి కుర్చీలో కూర్చోమన్నారని కుర్చీలో కూర్చుని జపమండి జపం మానేశానండి అని. కూర్చోవడం మానలేదు, కుర్చీలో జపం మానేసింది. కానీ ఎంత వేగం మానేయడానికి అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తుంటాం మనం ఇక్కడ. అది ఎలాగోలా చేయాలండి ఇక్కడ. అందుకే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన శరీర ఆరోగ్యానికి ప్రతిబంధకం కలిగించేటట్టు చెయ్యకూడదు. అదేదో వినయం పేరుతో ఎక్కువ చేస్తే సాధన చేయడానికి శరీరం మిగలదు, అది కూడా తెలుసుకోండి ఇక్కడ. కానీ కూర్చోగలిగినప్పుడు కూర్చోవాలి. ఒక ఆయన స్థిర సుఖమాసనం అంటే కాళ్ళు వాళ్ళ కుర్చీలో చాచి ఇదే నాకు సుఖమాసనం అన్నాడు, అది కాదు. శాస్త్రము చెప్పిన ఆసనాల్లో నువ్వు చక్కటిది వేసుకుని అది నీ ధ్యానానికి ప్రతిబంధకం కాని స్థితిగా మారిపోవాలి ఆసనం. అలా మొట్టమొదటి కష్టం సాధనతో సాధ్యం. అలాంటి మాటని ఇక్కడ ఆసన జయం అన్నాడు. ఇది యోగ భాష. దానిలో స్థైర్యం. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నాడో జాగ్రత్త చూద్దాం. యమ నియమ ఆసన అయింది కదా, నువ్వు కూర్చునక ప్రాణాయామం చేయాలి. ఇది చూసారా, అంటే భక్తికి యోగానికి ఉన్న అనుబంధం. ఇది ఎందులో చెప్పబడుతోంది? ఏ పుస్తకంలో? భాగవతంలో. భాగవతం ఎవరి గ్రంథం? హిందువుల గ్రంథం. యోగా ఎవరిది? హిందువులది. 100కి 100 పాళ్ళు హిందువులది యోగా. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఇది మనది అని మనం తెలుసుకోకపోవడం వల్ల వస్తున్న ప్రమాదం ఏమిటి అంటే, ఇతరులు దీన్ని లాగేసుకుని దీనివల్ల ప్రపంచమంతా బాగుపడుతుందని తెలుసుకున్నాక ఇది ఒక మతానికి సంబంధించినది కాదండి, it is universal అండి అని తయారు చేసుకుని వాళ్ళ మతానికి తోకల్లా తగిలించుకుని వేలాడుతూ ఉన్నారు ఇక్కడ. ఇది తెలుసుకోండి. అందుకు మనం గట్టిగా చెప్పాలి ఏంటంటే యూనివర్సల్ ఏది యోగా. ఒక్కడు తెలుసుకో బాబు, యూనివర్సల్ అయిన ధర్మం యుగాల క్రితమే చెప్పబడింది, దాని పేరు హిందూ ధర్మం.
ఇది తగిలించుకుంటే గానీ బ్రతికి బట్ట కట్టలేని స్థితిలో ఉన్న ఇతరులు. అందుకే మాకు ఉన్నాయి గ్రంథాలు, మేము యోగా చేస్తాం, మేము ప్రార్థన చేస్తాం, మా దేవుడి దగ్గర మొక్కులు చెల్లించుకోండి, మీకే కాదు మా ప్రార్థనా మందిరాలకు కూడా ధ్వజస్తంభాలు పెడతాం అని తయారవుతున్నారంటే హిందూ మతంలో ఉన్న అంశములు తీసుకుంటే గానీ మేము బ్రతికి గట్ట కట్టలేమని వాళ్ళు అంగీకరిస్తున్నారు అర్థం. ఈ ముక్కలు తీసుకుని అక్కడ బ్రతికే కంటే ఇవన్నీ సంపూర్ణంగా ఉన్న హిందూ ధర్మంలో పుట్టాం, ఇక్కడే బ్రతుకుదాం, ఇక్కడే వెళ్ళిపోదాం. ఇంకేం కావాల్సింది? వేదాంత జ్ఞానం ఎంత చెప్పుకుంటున్నామో మన ధర్మాన్ని మనం మిగుల్చుకునే బాధ్యత కూడా అంత అవసరమైంది తెలుసుకోండి ఇక్కడ. అందుకే యోగం గురించి ప్రాణాయామం అనేది ప్రాణజయశనైహి తర్వాత చెప్తున్నది ప్రాణాయామం.